Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. గూగుల్ సెంటర్ వైజాగ్లో వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్లో జాబ్స్ కావాలా, కోర్సులు, అర్హతలు ఏంటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక తదుపరి ప్రశ్నలు మన ఛానల్లో వైజాగ్ గూగుల్ డేటా సెంటర్లో ఉద్యోగాలకు అర్హతలు ఏమిటి, గూగుల్ డేటా సెంటర్లో నెట్వర్క్ ఇంజనీర్ బాధ్యతలు ఏమిటి, వైజాగ్ గూగుల్ డేటా సెంటర్లో సెక్యూరిటీ అనలిస్ట్ పాత్ర ఏమిటి, గూగుల్ డేటా సెంటర్లో ప్రాజెక్ట్ మేనేజర్ పాత్ర ఏంటి, ఈ నాలుగు విషయాల గురించి ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్లో పదహైదు మిలియన్ భారీ పదహైదు మిలియన్ డాలర్ల పెట్టుబడితో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు నిన్న ఢిల్లీలో ఒప్పందం కుదిరింది. దీంతో రాబోయే రోజుల్లో విశాఖలో డేటా సెంటర్ జాబ్స్ లభించే అవకాశాలతో పాటు అనుబంధ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు కూడా పెరగ పెరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు డేటా సెంటర్లో సాధారణంగా ఉండే ఉద్యోగాలు ఏంటి, వాటికి ఏ ఏ కోర్సులు చదివి ఉండాలి, ప్రస్తుతం ఏ ఏ సర్టిఫికేట్స్ అర్హతలు ఉంటే ఈ ఉద్యోగాలు వస్తాయో చూద్దాం. డేటా సెంటర్లో ఉద్యోగాలు వాస్తవానికి డేటా సెంటర్ టెక్నికల్ ఉద్యోగాల నుంచి మేనేజ్మెంట్ సపోర్టింగ్ రోల్స్ వరకు చాలా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. నిర్దిష్ట ఉద్యోగాన్ని బట్టి అవసరమైన అర్హతలు మారుతూ ఉంటాయి. కానీ చాలా ఉద్యోగాలకు విద్యా నేపథ్యం, సర్టిఫికెట్లు, IT అర్హత, సదరు కార్యకలాపాలకు సంబంధించిన సాంకేతిక నైపుణ్యాలను అవసరం అవుతాయి. ఇవి ఉంటే ఖచ్చితంగా డేటా సెంటర్లో ఉద్యోగం దొరికినట్లే. ఇంతకీ అసలు డేటా సెంటర్లో లభించే ఉద్యోగాలు అంటే ఒకసారి చూద్దాం. డేటా సెంటర్లో లభించే ఉద్యోగాలు ఫస్ట్ది వచ్చి data center technician, hardware, network పరికరాలు, సర్వర్లను ఇన్స్టాల్ చేయడం, నిర్వహించడం, ట్రబుల్ షూటింగ్ చేయడం వీరి బాధ్యత. నెట్వర్క్ ఇంజనీర్ డేటా సెంటర్ యొక్క నెట్వర్క్ ఆర్టి ఆర్కిటెక్చర్ను డిజైన్ చేయడం, నిర్వహించడం వీరి బాధ్యత. ఫెసిలిటీస్ ఇంజనీర్ టెక్నీషియన్ మౌలిక సదుపాయాలను పర్యవేక్షించడం, విద్యుత్ శీతలీకరణ, భద్రతా వ్యవస్థల పనితీరు చూసుకోవడం. I T support staff software, hardware భద్రత సమస్యలను పరిష్కరించడం. Project manager, program manager data center ప్రాజెక్టులు అప్లోడ్, అప్గ్రేడ్లు లేదా విస్తరణను సమన్వయం చేయడం. ఏసెట్ మేనేజర్, ఇన్వెంటరీ టెక్నీషియన్ పరికరాల సేకరణ, ట్రాకింగ్, డాక్యుమెంటేషన్ నిర్వహించడం. సెక్యూరిటీ అనలిస్ట్ స్టోర్ చేసిన డేటా, మౌలిక సదుపాయాల భద్రతను చూసుకోవడం. డేటా సెంటర్ ఉద్యోగాలకు అర్హత, వీటికి అర్హతలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. విద్యా అర్హత computer science, information technology, electrical engineer లేదా సంబంధిత రంగంలో కనీస డిప్లొమా లేదా డిగ్రీ అవసరం. సర్టిఫికేషన్లు CompTIA A plus, Cisco Certified Network Association C C N A, Microsoft Certified Azure Administrator administrator Associate, Certified Data Center Processing C D C P వంటి ఇండస్ట్రీ గుర్తింపు పొందిన సర్టిఫికెట్లు చాలా అవసరం. సాంకేతిక నైపుణ్యాలు: సర్వర్ మరియు నెట్వర్కింగ్ సెటప్లలో నైపుణ్యం, troubleshooting, virtualization, cloud technicians, Python, PowerShell scripting మరియు హార్డ్వేర్ నిర్వహణ పరిజ్ఞానం అవసరం. అనుభవం: ఎంట్రీ లెవెల్ పాత్రకు ప్రాథమిక జ్ఞానం మరియు నేర్చుకోవాలనే సుముఖత మాత్రమే అవసరం. అయినప్పటికీ చాలా స్థానాలు IT లేదా కార్యకలాపాల్లో ఒకటి రెండు సంవత్సరాల సంబంధిత అనుభవాన్ని అడుగుతారు. ముఖ్యంగా డేటా సెంటర్ నిర్వహణ, అధునాతన సాంకేతిక పాత్రలకు ఇది తప్పనిసరి. ఇంటర్పర్సనల్ స్కిల్స్: డేటా సెంటర్ సిబ్బంది బృందంలో పనిచేస్తారు. సమస్యలను త్వరగా సమస్యను త్వరగా సం స్పందించాలి కాబట్టి కమ్యూనికేషన్, నెట్వర్క్, సమస్య పరిష్కార సామర్థ్యాలు దాదాపు అన్ని ఉద్యోగ అన్ని ఉద్యోగాలు కీలకమైనవి. డిమాండ్ ఉన్న నైపుణ్యాలు రెండు వేల ఇరవై ఐదు: సర్వర్, నెట్వర్క్ మరియు స్టోరేజ్ నిర్వహణ, క్లౌడ్ ప్లాట్ఫారం అనుభవం, డేటా సెంటర్ ఆటోమేషన్ మరియు ఏఐ నిర్వహణ, సెక్యూరిటీ ప్రోటోకాల్ మరియు రిస్క్ నిర్వహణ, M E P mechanical, electrical, pub plumbing, power delivery మరియు హైపర్ స్కేల్ మౌలిక సదుపాయాల పరిజ్ఞానం ఉండాలి. డేటా సెంటర్ ఉద్యోగాలను కోరుకునే అభ్యర్థులు సాంకేతిక పరిజ్ఞానం, ఆచరణాత్మక ధృవపత్రాలు మరియు IT లేదా ఆపరేషన్స్లో అనుభవాన్ని, బలమైన సమస్య పరిష్కారం, కమ్యూనికేషన్ నైపుణ్యాలను పెంచుకోవాలి. ఇది విషయం. ఈ నాలుగు ప్రశ్నలకు సమాధానం వచ్చిందిగా. గూగుల్ డేటా సెంటర్ ఉద్యోగాలకు అర్హతలు ఏమిటి? Google data centre network engineer బాధ్యతలు ఏమిటి? వైజాగ్ గూగుల్ డేటా సెంటర్లో సెక్యూరిటీ అనలిస్ట్ పాత్ర ఏమిటి? Google data center project manager పాత్ర ఏమిటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇది విషయం. ఇందులో ఉద్యోగాలకు సంబంధించి ఏ కోర్సులు ఎలాంటి చేయాలో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే Madhava Ambati YouTube channel ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మన వీడియోని లైక్ చేయండి. Thank you very much. Love you all.